ఏపీ రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా, ప్రపంచవ్యాప్తంగా కంపెనీలను ఆకర్షించడమే లక్ష్యంగా, పెట్టుబడులే లక్ష్యంగా, ఉద్యోగ అవకాశాలే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం, Chandrababu ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి. దీనిపైన రెండు రోజులుగా, అంటే ఈ రోజు ప్రారంభమైంది విశాఖలో వైజాగ్ తీరాన CII సమ్మిట్ సదస్సు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం తీసుకొని ఈరోజు నిర్వహిస్తుంది. ఈరోజే దీనికి గవర్నర్, ప్రముఖులు ఇతర దేశాల నుంచి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దీనికి సంబంధించి ఈ ప్రధాన CII సమ్మిట్ వల్ల ఏపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎంత ఎలాంటి పెట్టుబడులు ఆకర్షించబోతుంది, ప్రపంచ నలుమూలల నుంచి ఎన్నో సంస్థలు, కంపెనీలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు అక్కడ పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వివి రావు గారు, అక్కడ ఏంటి పరిస్థితి? CII సమ్మిట్ ప్రారంభమైన నుంచి ఏపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది, ఇప్పటివరకు ఎలాంటి ప్రముఖులు పాల్గొన్నారు?
గుడ్ ఈవినింగ్ శంకర్. ఈ రోజు ఉదయం ప్రారంభమైనటువంటి ఇరవై ముప్పై ఒకటవ ఈ యొక్క భాగస్వామ్య సదస్సులో ఏడు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సాధించింది. ఇప్పటికే రిలయన్స్ కంపెనీ అలాగే కంపెనీ ఎన్నో కోట్ల విలువ ప్రారంభించడానికి ముందుకు వచ్చారు. వారి మధ్య ప్రభుత్వం ఇప్పటికే ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. ముఖ్యమంత్రి Chandrababu రెండు రోజుల క్రితమే విశాఖపట్నం చేరుకొని ఈ CII సదస్సుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఆయన చేస్తూ ఎక్కడెక్కడ ఏమేమి ఏర్పాటు చేయాలి, ఏ ఏ అంశాల మీద చర్చ, ఎవరికి ఎటువంటి బాధ్యతలు అప్పగించాలనే దాని మీద ఆయన దృష్టి సారించారు. ఇప్పటి వరకు జరిగినటువంటి సమ్మేళన రాయలసీమకు సంబంధించి ఆ కర్నూలులో మరి డేటా సెంటర్, అలాగే తిరుపతిలో ఏరోస్పేస్ కు సంబంధించినటువంటి వాటికి కూడా ముఖ్యమంత్రి Chandrababu కొద్దిసేపు వర్చువల్ విధానంలో ఆయన శంకుస్థాపన చేసి ఉన్నారు. అదే ఆ సంస్థలకు రిలయన్స్ కంపెనీ భారీ పెట్టుబడులతో మన దగ్గరికి రావడంతో, రాష్ట్రానికి రావడంతో రాష్ట్రంలో పారిశ్రామిక ఉద్యమం మళ్ళీ కొనసాగు అలాగే కొనసాగుతుందనే ఉద్దేశంతో కూడా ఎదురు చూస్తా ఉన్నారు పారిశ్రామికవేత్తలు. సుమారు డెబ్బై దేశాలకు సంబంధించిన ప్రతినిధులు ఈ యొక్క సమ్మిట్ పాల్గొంటూ ఉన్నారు. రాష్ట్రం మన దేశంలోని వివిధ సంస్థలు, పారిశ్రామికవేత్తలు కూడా సుమారు మూడు వేల పైగా సదస్సు పాల్గొన్నారు. వారందరితో కూడా ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఆయా సంస్థలతోటి విదేశీ ప్రతినిధులతో పాటు మన దేశంలో ఉన్నటువంటి కంపెనీలతో, యజమానులతో కూడా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అలాగే నారా లోకేష్ వీరంతా కూడా విడివిడిగా చర్చలు జరుపుతున్నారు. కేంద్ర మంత్రులు పెమ్మసాని ఆ చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత అలాగే రామ్మోహన్ నాయుడు కూడా ఈ యొక్క సదస్సులో ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఈ సదస్సును మన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ ప్రారంభించారు. రాష్ట్ర గవర్నర్ నజీర్ అహ్మద్, అదేవిధంగా మరి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, కేంద్ర మంత్రులు పెమ్మసాని, అలాగే రామ్మోహన్ నాయుడు, ఆ మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు లోకేష్ తో పాటు మరి చాలా మంది మంత్రులు పెద్ద ఎత్తున ఇక్కడికి హాజరయ్యారు. వారందరూ కూడా కీలకమైన బాధ్యతలను తీసుకుని ఏడు లక్షల రూపాయల ఏడు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒప్పందాలు జరగాలనేటటువంటి ఒక లక్ష్యంతో వీరు ఈ యొక్క సదస్సును నిర్దేశించి నిర్వహిస్తుండగా దాదాపు ఇప్పటికే ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ఒప్పందాలపై సంతకాలు జరిగినట్టుగా మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా రేపు ఈ యొక్క సమితి ఆ పూర్తయ్యే సమయానికి దాదాపు పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను ఆకర్షించడానికి వీలుగా ఒప్పందాలు జరుగుతాయని ప్రభుత్వ వర్గాలు, అదేవిధంగా ముఖ్యమంత్రి ఆ సంబంధిత వర్గాలు కూడా తెలియజేస్తా ఉన్నాయి. శంకర్,
అంటున్నాను, ఇత ఈ CII సమ్మిట్కి ఎన్ని దేశాల నుండి ప్రతినిధులు వచ్చి ఉంటారు? ఏ ఏ సంస్థలు ప్రధానంగా ఇందులో పాల్గొన్నాయి? ఇప్పటికే రిలయన్స్ సంస్థకు Chandrababu నాయుడు, ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ధన్యవాదాలు తెలిపారు. అంటే పెట్టుబడులు పెట్టడానికి రిలయన్స్ సంస్థ పెద్ద ఎత్తున ముందుకొచ్చిన పరిస్థితి ఉన్నది అని Chandrababu ప్రకటనలో మనకు అర్థమవుతున్నది. ఇతరత్ర మొత్తానికి ఎన్ని దేశాల నుండి ప్రతినిధులు హాజరయ్యారు? అందులో ప్రముఖమైన సంస్థలు ఏమైనా ఉన్నాయా?
ప్రధానంగా ఇప్పటి వరకు అయితే డెబ్బై ఐదు దేశాలకు సంబంధించి విదేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు అయితే రావడం జరిగింది. వారిలో కీలకంగా అదానీ సంస్థతోని, రిలయన్స్ సంస్థతోని ముందు ప్రధానంగా శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మిగతా అన్ని కూడా ఈ సాయంత్రం నోవాటెల్ హోటల్లో జరిగేటటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాల్లో ఎంఓయూల మీద మన రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో పాటు ఆయా సంస్థల యొక్క ప్రతినిధులు కూడా సంతకాలు చేసే అవకాశం ఉంది. ఈ సాయంకాలానికి దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు సంస్థలు ప్రత్యేకంగా ఒప్పందాలపై సంతకాలు చేసే అవకాశం ఉంది. సంతకాలు చేసిన తర్వాత మనకు ఆయా సంస్థలు ఎవరెవరు ఎంత పెట్టుబడులు పెడతారనేది మన పూర్తి వివరాలు తెలియనుంది. శంకర్,
ఎన్ని సంస్థలతో ఎన్ని ఎంఓయూల మీద సంతకం పెట్టనున్నారు? ఎన్ని ఎంఓయూలు మార్చుకునే అవకాశం ఉంది? దానికి సంబంధించిన మంత్రి కూడా ఇంతకుముందు కూడా మాట్లాడారు. ఎంఓయూల పైన సాయంత్రం ఒక ఒప్పందానికి వచ్చే అవకాశం ఉంది, సంతకాలు పెట్టే అవకాశం ఉంది అంటున్నారు. ఏంటి ఆ ఎంఓయూలు? ప్రధానమైన దేనికి సంబంధించినవి? ఏ టెక్నాలజీ కానీ ఎలాంటి ఉత్పత్తులకు సంబంధించినవి?
ఆ ప్రధానంగా ఏరోస్పేస్ కి సంబంధించినటువంటి ఆ విషయంలో అదానీ సంస్థతోని, పోర్ట్ల విషయంలో అదానీ సంస్థతోను, అదేవిధంగా మా రిలయన్స్ సంస్థతో డేటా సెంటర్ విషయంలోను, అదేవిధంగా కొన్ని విదేశీ సంస్థలతో మనకున్నటువంటి గ్రీన్ ఎనర్జీని, తర్వాత ఏదైతే ఇప్పుడు ఇక్కడ మన వస్తువులు ఏదైతే అట్లా లాజిస్టిక్స్ ని కొంచెం దూరంగా ఉంచి, అందుకు లాజిస్టిక్స్ ఏదైతే పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామో ఆయా ఉత్పత్తులను మనం ఇక్కడ తూర్పు దేశంగా ఉన్నటువంటి విశాఖపట్నంలోనే రూపొందించాలా, తయారు చేసి మనమే ఇక్కడ నుంచి ఇతర దేశాలకు, ఇతర ప్రాంతాలకు మనం ఆ సరఫ పంపిణీ చే ఉత్పత్తి చేయాలనేటటువంటి ఒక నిర్దేశమైన లక్ష్యాన్ని ఆ ప్రభుత్వం ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగిన ఆ సంస్థలు అయితే వారు ఒప్పందం నిన్న కొన్ని సంస్థలు దాదాపు పదిహేను సంస్థల వరకు ఎంఓఎల్ చేసుకుని విదేశీ సంస్థలుగా, తర్వాత యుఏఈ నుంచి వచ్చిన సంస్థలు కానీ, కెనడా నుంచి వచ్చినటువంటి సంస్థలు కానీ, నెదర్లాండ్ నుంచి వచ్చినటువంటి సంస్థలు కానీ, కొన్ని గ్రీన్ ఎనర్జీ విషయంలో కానీ, పవర్ సెక్టర్ విషయంలో కూడా వారంతా కూడా ఆ యొక్క ఎంఓఎల్ మీద సంతకాలు చేశారు. ఈ సాయంత్రం మరికొన్ని దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు సంస్థల వరకు ఆ ఒప్పందాల మీద సంతకాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి శంకర్.
ఉద్యోగ అవకాశాలు ఏదైతే కంపెనీల పెట్టుబడులను ఆకర్షించాలి అని ఏపీ ప్రభుత్వంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకెళ్తుందో, అదేవిధంగా ఎంతమందికి దీనివల్ల ఈ పెట్టుబడుల వల్ల ప్రపంచవ్యాప్తంగా కంపెనీలని ఆకర్షించడం వల్ల ఆ కంపెనీలు ఇక్కడ ఏపీలో ప్రతిష్టాపన చెందడం వల్ల ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉందని అంచనా వేస్తుంది గవర్నమెంట్?
అంటే దాదాపు గత ఐదు సంవత్సరాలుగా ఉద్యోగ నియామకాలు అనేవి ఎక్కడ జరగలేదు అనేటటువంటి ఒక అపవాదం, అదొక వాదన యువతరం నుంచి పెద్దగా వినిపిస్తోంది. మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ఎన్నో కీలకమైనటువంటి ప్రాజెక్టులు హైదరాబాద్ తీసుకురావడం, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించి ఆ యొక్క టెక్నికల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆయన ఎప్పుడైతే విస్తరించారో ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ లో కొన్ని కీలకమైనటువంటి అంతర్జాతీయ స్థాయిలో పేరొందినటువంటి విద్యా సంస్థలను కూడా ఇక్కడ అమరావతిలో ఏర్పాటు చేయాలనే లక్ష్యంగా చేస్తున్నారు. ఆ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించిన వారందరూ కూడా ఇక్కడ ఏర్పడేటువంటి సంస్థల్లో కీలక స్థానాల్లో ఉద్యోగాలు నిర్వహించాలని, వారి యొక్క నైపుణ్యాన్ని మన రాష్ట్రంలోనే ఉపయోగించుకోవాలి తప్ప విదేశాలకు మనం పంపించడం సహేతుకమైంది కాదు. వారి యొక్క నైపుణ్యాన్ని మనం వినియోగించుకుంటే ఇక్కడ ఉత్పత్తి రేటును పెంచడంతో పాటు జీడిపి రేటును విపరీతమైనటువంటి గణనీయమైన స్థాయిలో పెంచాలని ముఖ్యమంత్రి లక్ష్యంగా ఉంది. ఇప్పుడు ఏదైతే ఏడు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల నుంచి దాదాపు పది లక్షలకు పైగా కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించడానికి నిర్దేశించండి ఈ సిఐఐ సదస్సు ద్వారా దాదాపు రాష్ట్రంలో పది లక్షలకు పైగా నిరుద్యోగ యువకులకు, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మరి మంచి ఫలితాలను, అదేవిధంగా టెక్నికల్ ఎడ్యుకేషన్ లో మంచి ప్రతిభను కనపరిచినటువంటి వారందరినీ కూడా ఈ యొక్క సంస్థల్లో వారికి వారి నైపుణ్యాన్ని ఆ గుర్తించి తదనుగుణంగా ఆయా సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చూస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి సిఐఐ సదస్సు ద్వారా రాష్ట్రంలో రాబోయే కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు పది లక్షల మందికి పైగా యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కూడా జరుగుతుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి.
రావు గారు, ప్రధానంగా అక్కడ వాతావరణం అంటే ఏదైతే విశాఖ తీరాన ఈ సిఐఐ సమ్మిట్ ఏదైతే ఇంత భారీ మొత్తంలో ఏర్పాటు చేసి ఒక పెద్ద వేదికగా ఎంతో చాలా అంటే గత రెండు మూడు రోజులుగా దీనికోసం ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి, విశాఖ తీరాన దీనికి ఇప్పటికే అలంకరించారనేది పెద్ద ఎత్తున మనకు తెలుస్తున్నది. అయితే ఎన్ని రోజులు నడిచే అవకాశం ఉంది? అటు భారత ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా నిర్వహిస్తున్న ఈ సిఐఐ సమ్మిట్కు ఈరోజు ఉపరాష్ట్రపతి ఇంకేమన్నా ప్రధాని మోడీ వచ్చే అవకాశం గిట్ట ఏమన్నా అలాంటి అవకాశాలు ఉన్నాయా?
ఆ ప్రధాని మోడీ ప్రస్తుతం విశాఖపట్నం వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే ఈ గత కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో జరిగినటువంటి పేలుళ్ల నేపథ్యంలో దేశ భద్రతలో ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యల నేపథ్యంలో ఆయనకి ఇక్కడికి వచ్చే అవకాశం అయితే లేదు. ఇక్కడ గత రెండు రోజుల నుంచి రోజులుగా విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈ యొక్క సమ్మిట్ కు సంబంధించినటువంటి ఏర్పాట్లను తర్వాత ప్రైవేట్ సంస్థలతో కలిసి ఇక్కడ చాలా విస్తృతమైనటువంటి ఏర్పాటు చేశారు. వచ్చేటటువంటి విదేశీ ప్రతినిధులందరికీ కూడా తగినటువంటి వసతి ఏర్పాటుతో పాటు పార్కింగ్ కానీ వారికి ప్రత్యేకమైనటువంటి భోజన భోజన సమీకరణ చేయడంలో ప్రభుత్వం సఫలీకృతమైందని చెప్పారు. ప్రధాన ముఖ్యమైన Chandrababu మంత్రి లోకేష్, IT శాఖ మంత్రి లోకేష్ తీసుకొని వారు ఇక్కడే గత మూడు నాలుగు రోజులు ఇక్కడే వాళ్ళ క్యాంపు వేసుకొని Chandrababu నాయుడు కూడా ఇటీవల జరిగిన కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఆయన మూడు రోజుల నుంచి ఆయన ఇక్కడ చాలా ప్రతినిధులు చేరుకోవడంతో వాళ్ళతో సంప్రదింపులు, చర్చలు, ఏ ఒక్క క్షణాన్ని కూడా, ఏ ఒక్క నిమిషాన్ని కూడా Chandrababu నాయుడు కానీ మంత్రులు కానీ వృధా చేసిన వారితో ముచ్చటించాం. ఈ సిఐ యొక్క సమ్మిట్ ముఖ్య లక్ష్యాలు, ఉద్దేశాలు, ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులకు ఉన్నటువంటి అవకాశాలు, ఏ ఏ ఏ పరిశ్రమలు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి, ఆ పరిశ్రమల వల్ల నిరుద్యోగాన్ని ఎలాగా ఎరాడికేట్ చేయొచ్చు, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పోటీని తట్టుకోవడంతో పాటు ఆంధ్రప్రదేశ్ కు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావడానికి Chandrababu నాయుడు కృషి చేస్తున్నారు. ఇప్పటికే ఈ సంస్థ ప్రతినిధులు అందరూ కూడా తమ యొక్క సంసిద్ధతను వ్యక్తం చేశారు. ఇక్కడ విశాఖపట్నంలో జరిగినటువంటి సమ్మిట్ లో వారందరూ కూడా Chandrababu నాయుడు వారిని ఒప్పించడంలో చాలా మటుకు ఆయన సఫలీకృతం అవుతున్నారు.
రావు గారు, కేంద్ర మంత్రులు ఎవరైనా పాల్గొన్నారా ఈరోజు మొదటి రోజు సమ్మిట్ సదస్సులో?
ముఖ్యమంత్రి ఎస్
ఎవరైనా కేంద్ర మంత్రులు పాల్గొన్నారా?
ఆ ఈ రోజు ఆ కేంద్ర మంత్రులు, కేంద్ర IT శాఖ మంత్రి హాజరయ్యారు. అలాగే మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెమ్మసాని పెమ్మసాని చంద్రశేఖర్, అలాగే రామ్మోహన్ నాయుడు కూడా పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రులు కూడా దుర్గేష్ గాని, కందుల దుర్గేష్ కానీ, తర్వాత కొల్లు రవీంద్ర, ఇతర మంత్రులు కూడా ఐఎన్పిఆర్ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఒకరు అంటే మీదకు రాకపోయినప్పటికీ ప్రతినిధులతో వారు మాట్లాడడం, ఆయా రంగాలకు సంబంధించి ఎవరెవరు ఏ ఏ విశాఖపట్నాన్ని పర్యాటక రంగంగా కూడా అభివృద్ధి లక్ష్యంగా పెట్టి కోసం కందుల దుర్గేష్ పర్యాటక, తర్వాత ఈ శాఖ మంత్రి కల్చరల్ మినిస్టర్ అయినటువంటి దుర్గేష్ కూడా ప్రతినిధులతో మంత్రాలు ఇది చాలా అనువైన ప్రాంతం అని విదేశీ విదేశీ సంఖ్యలు ఇటీవల కాలంలో పెరిగారు. గతంలో కాలంలో బాగా వారి యొక్క గణ వారి ని బాగా డెవలప్ ఉన్నారు. మంత్రుల విధంగా ప్రభుత్వ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నంలో సదస్సును విజయవంతంగా నిర్వహిస్తుంది. ఇది ఈ రోజు, రేపు శనివారం సాయంత్రం ఈ సదస్సులు రెండు రోజుల పాటు కొనసాగుతాయి.
రైట్, ఫైనల్గా రావు గారు, నలభై దేశాల నుండి డెలిగేట్స్ పాల్గొన్నారు, వివిధ పారిశ్రామికవేత్తలు, బడా బడా పారిశ్రామికవేత్తలు నలభై దేశాల నుంచి పెద్ద డెలిగేట్స్ పాల్గొన్న పరిస్థితి. వీళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది? వాళ్ళు అక్కడ ఉండడానికి వసతులు కానీ ఇతరత్ర చర్యలు ఎలా ఉన్నాయంటున్నారు? వచ్చిన వాళ్ళు ఏమన్నా ఎలా అంటే సంతృప్తితో ఉన్నారా ఏర్పాట్లపైన?
గెస్టులందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి త్రీ స్టార్ హోటల్ నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వాటిలో హైజీనిక్ ఫుడ్ ని కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి భోజన వసతులు కానీ, పరిశుభ్రతలు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కానీ అన్నిటి విషయంలోనూ ప్రత్యేకంగా ప్రత్యేక శ్రద్ధ వహించింది. వారు ఎక్కడా కూడా రెండు రోజులుగా ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఆ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం, చల్లని వాతావరణంలో జరుగుతూ వాళ్ళు కూడా డెలిగేట్స్ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళకి అటువంటి ఏర్పాట్లన్నీ కూడా బాగున్నాయని వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
అయితే ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్న ఈ CII సదస్సుకు నలభై దేశాల నుంచి డెలిగేట్స్ వచ్చిన పరిస్థితి. ఇప్పటికే రిలయన్స్ లాంటి దిగ్గజ కంపెనీలు, గూగుల్ లాంటి టెక్ లాంటి మహా కంపెనీలతో ప్రపంచ నలుమూల దేశాల నుంచి వచ్చిన కంపెనీలని పెట్టుబడులే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం అడుగులేస్తున్న పరిస్థితి. ఉద్యోగ అవకాశాలు ఒక పక్క, పెట్టుబడులే లక్ష్యంగా ఏపీని రాష్ట్ర అభివృద్ధికి ఏదైతే ఈ CII సమ్మిట్ విశాఖపట్నంలో ఇది అతిపెద్ద సమ్మిట్, దేశం అంటే సదస్సు ఒక అటు భారతదేశం ఇటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు కలిపి సమన్వయంతో ముందుకు తీసుకెళ్తూ ఏపీని ముందంజలో రాష్ట్ర అభివృద్ధి కోసం దోహదపడుతుంది అని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆశించి ఈ CII సమ్మిట్ని వైజాగ్ తీరాన నిర్వహిస్తున్నది. దీనికి ఇప్పటికే అంటే ఈరోజు రేపు కంటిన్యూగా ఈ సదస్సు కొనసాగే అవకాశం ఉంది. ఈరోజు ఏపీ ప్రభుత్వం పదిహేడు ఎంఓయూల మీద ఒప్పందం కుదుర్చుకోనున్నది. ఇక రేపు ప్రతి ఒక్కరితోటి Chandrababu నాయుడు గత రెండు రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఉదయం నుంచే ఉపరాష్ట్రపతి ప్రారంభించిన తర్వాత వరుసగా చర్చలు జరుపుతూ ముందుకెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతున్నది. చూస్తూనే ఉండండి Metro T V twenty four hours news channel.